ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL స్వదేశీ 4జీ సేవలను ప్రధాని నరేంద్ర మోదీ రేపు ప్రారంభించనున్నారు. ఒడిశాలోని జార్సుగూడ నుంచి ఈ నెట్వర్క్ను ప్రధాని మోదీ ఆవిష్కరించనున్నట్లు కేంద్ర టెలికాం మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. పలు రాష్ట్రాల్లో ఒకేసారి ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్పారు. సెప్టెంబర్ 27న BSNL 4జీ సేవలను దేశవ్యాప్తంగా దాదాపు 98,000 ప్రాంతాల్లో అందుబాటులోకి తీసుకురానున్నట్లు వివరించారు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో 4జీ సేవలను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు చెప్పారు. ఇది క్లౌడ్ ఆధారిత నెట్వర్క్ అని, భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టు 5జీకి సులువుగా అప్గ్రేడ్ అవ్వొచ్చని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. భారత్ ఇప్పుడు టెలికాం పరికరాల ఉత్పత్తి, తయారీలో అగ్రదేశాల సరసన చేరిందన్నారు. ఇప్పటి వరకు డెన్మార్క్, స్వీడన్, దక్షిణ కొరియా, చైనా మాత్రమే ఈ రంగంలో ఉండగా భారత్ ఐదవ దేశంగా నిలిచిందన్నారు. అలాగే డిజిటల్ భారత్ నిధి కార్యక్రమంలో భాగంగా 100% 4జీ సాచురేషన్ ప్రాజెక్టును కూడా ప్రధాని మోదీ ప్రారంభించనున్నట్లు చెప్పారు. ఈ ప్రాజెక్టు కింద 29,000 నుంచి 30,000 గ్రామాల్లో టెలికాం సేవలు అందుబాటులోకి రానున్నాయని కేంద్ర మంత్రి వెల్లడించారు.